భూమి మీద మొదట ఏ దేవుడు పుట్టాడు? ఈ డౌట్ మీలో చాలా మందికి ఉండే ఉంటుంది. ప్రతి మతస్థులు మొదటి మా దేవుడే పుట్టాడు, ఆయనే లోకాన్ని సృష్టించాడు అంటారు. కానీ దీనికి సమాధానం ఏంటంటే మొదట ఏ దేవుడు పుట్టాడు అనే ప్రశ్నకు ఖచ్చితమైన సమాధానం లేనే లేదు. ఎందుకంటే అన్ని మతాలు మరియు పురాణాల్లో సృష్టి గురించి వేరువేరు కథలు ఉన్నాయి. ప్రతి మతస్థులు తమ దేవుడే ముందు పుట్టాడని చెబుతారు. మొదటిగా హిందూ మతస్థులు ఏమని చెప్తారో తెలుసుకుందాం. హిందువుల మత గ్రంథాలైన రామాయణం, భగవద్గీత, మహాభారతం ఇలాంటి హిందూ పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు సృష్టికర్తగా చెబుతారు. ఆయనే సృష్టి ప్రారంభంలో ఉద్భవించాడని మరియు మిగిలిన దేవతలు అతని నుండి వచ్చారని నమ్ముతారు. అలాగే క్రైస్తవ మతస్థులు అయితే బైబిల్ ప్రకారం యేసు ప్రభువునే సృష్టికర్త అని, అతడు ముందుగా ఆదాముని సృష్టించాడని, ఆయన ప్రక్కటెముక నుండి అవ్వకి ప్రాణం పోశాడని, అలాగే విశ్వాన్ని ఆరు రోజుల్లో సృష్టించాడని, ఏడవ రోజు విశ్రమించాడని క్రైస్తవ మతస్థులు చెబుతారు. అలాగే ఇస్లాం అయితే ఖురాన్ ప్రకారం అల్లా సృష్టికర్తగా, అతను భూమిని మరియు విశ్వాన్ని కేవలం ఒక్క రోజులోనే సృష్టించి ఏడవ రోజు విశ్రమించాడని చెప్తారు. ఇలా ఒక్కొక్క మతస్థులు ఒక్కొక్క రకంగా చెప్తారు. కాబట్టి దీనికి భూమి ఎప్పుడు భూమి మీద ఏ దేవుడు పుట్టాడు అనే దానికి ఖచ్చితమైన సమాధానం లేదు. ఇలాంటి కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you for watching.